దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన అనుదిన వాక్యం వీక్షిస్తున్న వీక్షకులైన మీ అందరికీ ప్రభునామలో వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రభు కృపను బట్టి దేవుడు కృపాక్షేమిచ్చి మన కొరకు ఒక చక్కని నూతనమైన దినాన్ని ఇచ్చాడు. అందును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినం కొరకే ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుదాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచన భాగం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. క్రీస్తునందు ప్రియమైన వీక్షకులకు మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలమైన మన జీవితాల్లో దేవాతి దేవుడు మనకిస్తున్న సందేశాన్ని చూద్దాం. దేవునికి లోబడి ఉంటే, అపవాదిని ఎదిరిస్తే వాడు మన యొద్ద నుంచి పారిపోతాడు. చాలాసార్లు మన యొక్క నిజ జీవితంలో దేవుని పిల్లలుగా జీవిస్తున్నప్పుడు అనేక సార్లు అపవాది మనతో పోరాడుతూ ఉంటాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఎలా అన్నాడు? అపవాదికి చోటు ఇవ్వద్దు, అపవాది గర్జించు సింహం వలె ఎవరు మింగు మింగుదమా అని తిరుగుతూ ఉన్నాడు. దేవుని పిల్లలను పాడు చేయటానికి, భక్తిహీనులుగా మార్చటానికి, వ్యసనక్రాంతులుగా మార్చటానికి, వ్యాధులలో సమస్యలు గుండా నెట్టడానికి ఎల్లప్పుడూ సాతానుడు పోరాడుతూ యుద్ధం చేస్తూనే ఉన్నాడు. అపవాదిని మనం జయించాలి అంటే దేవుని పిల్లలుగా దేవునికి లోబడాలి, దేవుని యొక్క వాక్యానికి లోబడాలి, దేవుని మాటకు విధేయులుగా జీవించాలి. ఇలా ఎప్పుడైతే మనం దేవునికి లోబడి ఉంటామో అపవాదిని ఎదిరించినప్పుడు అపవాది మన ఎదురు నుంచి పారిపోతాడు. దేవుని పిల్లలమైన మన జీవితాల్లో దేవుని యొక్క శక్తిని మనం కలిగి ఉన్నప్పుడు అపవాది మనల్ని మన మాటకు లోబడతాడు. ఒకవేళ మనం దేవుని మాట లోబడని వారిగా, దేవునికి లోబడని వారిగా మనం ఉన్నాం అనుకో, అపవాది మనల్ని లోబరుచుకుంటాడు. ఎందుకంటే వాడు మనల్ని లోబరుచుకోవటానికే ప్రతిరోజు మన యొద్దకు వస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు. అందుకే మన జీవితాల్లో అపవాదిని జయించాలి. మన పూర్వీకులు అనేక మంది అపవాది కుయుక్తుల్లో పడిపోయి ఉన్నారు. ఆ రీతిగా మనం ఉండటానికి వీల్లేదు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీ పాదాలు కొందనాలు. నేటి దినాన్ని వాక్యమైన బిడ్డలందరూ కూడా నీ మాటకు మీకు లోబడి, ఇదిగో దేవా, నీ జీవితంలో దైవిక శక్తి కలిగి అపవాదిని జయించుతూ వర్ధిల్లే భాగ్యం దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.